వీక్ డేస్ లో జిమ్కి వెళ్ళడం, వీకెండ్స్ లో బిర్యానీ తినడం మన Vizag అందరికి కూడా కామనే. కానీ వీకెండ్స్ లోని బిర్యానీ తినడం ఎంత మ్యాండటరీయో వీక్స్ డేస్ లో జిమ్ కి వెళ్తూ కూడా ఫుడ్ మెయింటైన్ చేయడం అంటే అంతే కష్టం. ఇది చాలా ఈజీ అయితే ఇది చాలా కష్టం. జిమ్ చేస్తున్న వాళ్ళకైతే మాత్రం ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం చాలా చాలా మ్యాండటరీ, అలాగే కష్టం కూడా. బట్ అలాంటి ప్రోటీన్ ఫుడ్ మన అందరికీ అందిస్తున్నారు. మనకి ఏది నచ్చితే ప్రిపేర్ ఓన్ సలాడ్ అంటున్నారు. అండ్ ప్రోటీన్స్ తో చేసిన ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయంట. ఇవన్నీ వింటుంటే ఎక్కడ అనుకుంటున్నారా? For the first time Vizag లో Feast n Fit వాళ్ళు ఇదంతా ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. ఓన్లీ ఫర్ ఎక్స్క్లూసివ్ జిమ్ చేస్తున్న వాళ్ళకైతే the best place అని చెప్పుకోవాలి. సో లోపలికి వెళ్దాం, ఆఫర్స్ కూడా నడుస్తున్నాయంటే చూద్దాం రండి. సో మీకు ఇందాక చెప్పినట్టే జిమ్ చేసిన వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం చాలా అవసరం. For the first time Vizag లో Feast n Fit వాళ్ళు మంచి ఫుడ్ ఐటమ్స్ తో వచ్చేసారనమాట. ఓన్లీ ఫర్ జిమ్ వాళ్ళకి అంటే కాదండి, బయట ఉన్న వాళ్ళకి ఎవరైతే జిమ్ చేయట్లేదో వాళ్ళు కూడా వచ్చి మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలంటే మాత్రం this is the best place అంటున్నారు. సో మనతో పాటు సురేష్ గారు ఉన్నారు. అసలు ఏమేమి ప్రోటీన్స్ ఉంటాయి, ఏమేమి ఎట్లా తీసుకోవాలి, ఇవన్నీ తెలుసుకుందాం. హలో అండి.
Hi ma'am.
So మాకైతే జనరల్ గా నేనైతే జిమ్ వెళ్ళను, అంటే ఈ మధ్య జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నాం కూడా ఫ్యూచర్ లో వెళ్ళాల్సి వస్తుందేమో. బట్ యా, మీ దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎట్లాగా జిమ్ వాళ్ళకి యూజ్ అవుతుంది?
ఇది first concept healthy concept madam.
Okay,
First introduce చేసాం Vizag లో మేమే.
హెల్దీ అంటే కొంచెం నేను దూరంగా ఉండాల్సి వస్తుందేమో.
లేదు, అందరూ అట్లనే దూరంగా ఉంటున్నారు, జంక్ ఫుడ్స్ అలవాటు పడిపోయి ఎక్కువ.
అవును.
ఫస్ట్ టైం హెల్దీ కాన్సెప్ట్ తీసుకొచ్చాము. అండ్ డైట్ కూడా ఫాలో అయిన వాళ్ళు కూడా యూజ్ అవుతారు, వెయిట్ లాస్ కి వాటికి యూజ్ అవుతుంది. సో జిమ్ ఈ హెల్దీ కాన్సెప్ట్ లో న్యూట్రిషన్ ఫుడ్ తీసుకొచ్చాము మనం.
ఓకే
సో మనకి ఇదంతా salad bowl, make your own chef అని సలాడ్ బౌల్ మొత్తం అంతా.
okay
మనకి నచ్చిన సలాడ్స్, మనకి నచ్చిన ప్రోటీన్స్ ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని మన ఓన్ గా సలాడ్ మేక్ చేసుకోవచ్చు.
okay. So make your own salad అంట. ఈ కాన్సెప్ట్ చాలా డిఫరెంట్ గా ఉంది. మాక్సిమం ఇంట్లో అమ్మని చేయమని చెప్తే మనం చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. బట్ ఎనీవే ఇక్కడికి వచ్చి మనకు నచ్చిన వెజ్జెస్ పిక్ చేసుకుని, అంటే ఎవరికైనా ఆన్ రెడీగా ఉంటే చేసుకోవడం ఈజీయే కాబట్టి, సో మీరు అన్ని మెయింటైన్ చేసేసి పెట్టేస్తున్నారు అనమాట.
మెయింటైన్ చేసి పెట్టేస్తాము. మీకు నచ్చిన ఐటమ్ తీసుకొని మీరు ఇచ్చేస్తే మేము సలాడ్ మేక్
ఓకే, సో ఈ రోజు నా హెల్దీ మీల్ రెడీ చేయడానికి రెడీగా ఉన్నారనమాట పురుషోత్తం గారు. యా, ఇందాక దాని పేరు ఏదో చెప్పారండి, మర్చిపోయాను. Zucchini. Yeah, yellow zucchini, red radish, cucumber, క్యారెట్, బ్రోకలీ, అబ్బా broccoli, bell peppers,
rajma,
lettuce,
rajma.
Rajma మనందరికీ తెలిసింది రాజ్మా చాలా హెల్దీ అని. Sweet corn, green peas.
మీకు ఇక్కడ వెజ్ కావాలంటే వెజ్ లో పన్నీర్ టోఫీ వస్తుంది. నాన్ వెజ్ కావాలంటే టోనా అండ్ చికెన్ వస్తుంది.
ఓకే, సో ఇందులో కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట, వెజ్ కావాలా నాన్ వెజ్ కావాలా.
Veg and non veg.
Okay, so kidney beans.
Yes.
Okay okay, so ఇవన్నీ మార్నింగ్ మీరు ప్రిపేర్ చేసి ఉంచుతారండి? ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసేస్తారు?
అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాము.
ఓకే,
హెల్దీగా అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తాము.
అప్పటికప్పుడు ఫ్రెష్ గా ప్రిపేర్ చేస్తారు.
ఒకవేళ స్టోరేజ్ ఉంటే వేసేసి మళ్ళీ కొత్తగా ఫిల్ చేస్తుంటాం.
ఓకే,
వచ్చేసి కార్బ్స్ అండ్ ఫైబర్స్ వస్తే మీకు ప్రోటీన్.
సో ఇదంతా కార్బ్స్ అండ్ ఫైబర్స్ అంటండి. సో వేరేస్ మనకి ప్రోటీన్ కావాలి అంటే మాత్రం వేరేస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చికెన్, పన్నీర్, టోఫు ఇవన్నీ వస్తాయి, ట్యూనా. ఓకే,
ప్రోటీన్లో వచ్చేసి chicken, boneless chicken breast, tuna, boiled egg, boiled egg white. ఇది వచ్చేసి పన్నీర్, ఇది టోఫు, ఇది వచ్చేసి ఎగ్ రోల్. మనకు రైస్ కార్బ్స్ వచ్చేసి రైస్ ఉంది, quinoa rice and mushroom and pasta, wheat pasta. And ఇవి వచ్చేసి అన్ని ఫైబర్స్ కింద వచ్చేస్తాయి.
ఏది ఫైబర్ ఏది ప్రోటీన్ తెలుసుకున్నాం కదా. కాకపోతే చూస్ your protein. So మనం చూస్ చేసుకున్న ప్రోటీన్ బట్టి దాని వాల్యూస్ ఇక్కడ పెట్టారు. ప్రోటీన్ ఎంత ఉంటుంది, ఫైబర్ ఎంత ఉంటుంది, ఫ్యాట్ ఎంత ఉంటుంది, ఇవన్నీ పెట్టారనమాట.
ఇవి వచ్చేసి 100 గ్రామ్స్కి, 100 గ్రామ్స్కి వాల్యూస్.
ఏది? ఓకే, 100 గ్రామ్స్ కి గ్రిల్డ్ చికెన్ బ్రెస్ట్ వచ్చేసి protein 31, fibre 0, fat 3.6, carb 0, calories 148. So ప్రతి దానికి ట్యూనాకి అయితే ఎలా ఉంటుంది, గ్రిల్డ్ స్ట్రిమ్స్ కి అయితే ఎలా ఉంటుంది, ఎగ్ వైట్ కి ఎలా ఉంటుంది, egg white boiled egg white కి ఎలా ఉంటుంది, ప్రతిది కూడా ప్రోటీన్, ఫైబర్, ఫ్యాట్ ఎంత వరకు ఉంటుందో ప్రతిదీ క్యాల్కులేట్ చేసి పెట్టారు. సో ఎవరికైనా ఇట్లా అంటే ఫైబర్ ఎంత క్వాలిటీలో ఉండాలి, ఎంత క్వాంటిటీలో ఉండాలి, ఇలా క్యాల్కులేషన్స్ లేనప్పుడు సో చూస్ these protein అనమాట. You'll be get a better meal in your day. So మనం వేసుకున్న ఫైబర్ బౌల్ రెడీగా ఉంది కాబట్టి దాని వెయిట్ ఎంత ఉందో చెక్ చేద్దాం రండి. సో నా బౌల్ అయితే రెడీగా ఉంది, దీని వెయిట్ ఎంత చూద్దాం. 299 ఉంది.
యా, నా బౌల్ 299 ఉందన్నమాట. సో దీన్ని బట్టి దీనికి కాస్ట్ ఎంత ఉందో తెలుసుకుందాం. సో దీన్ని మనం వెజ్జెస్ అన్ని కౌంట్ చేసాం కదా, దీనికి 3 types of dressings ఉంటాయంట. చుపెట్టా ఒకటి, యోగర్ట్ ఒకటి, ఇంకోటి ఏంటండి Plain lemon ఉంటుంది.
Plain lemon.
ఓకే, సో మనకి ఏది కావాలంటే అది చూస్ చేసుకొని మనం డ్రెస్సింగ్ చేసుకోవచ్చు. దాంతోపాటు spices కూడా యాడ్ చేసుకోవచ్చు.
Spices
ఓకే, నా మీల్ అయితే రెడీ అవుతుంది, చూద్దాం.
మీకు యోగట్ వస్తుంది.
యోగర్టా? ఓకే,
నువ్వు కొంచెం కన్విన్స్ చేసి 6:30కి వస్తాను భయ్యా, ఒక అరగంట నేను అడగచ్చు కదా.
సో యోగర్ట్ లో బాగా మిక్స్ అవుతున్నాయి వెజ్జెస్ అన్ని. సో స్పైసెస్ ఏమేమి వేస్తున్నారు?
Salt,
Salt,
oregano,
oregano,
rosemary,
rosemary. Okay
oregano.
okay, ఇక్కడ స్పైస్ తగులుతుంది నాకు smell. So giving a good mix to it. కానీ ఇవన్నీ సాల్ట్ లేకుండానే బాయిల్ చేస్తారండి అన్ని వెజ్జెస్.
లైట్ సాల్ట్ వేస్తాం.
లైట్ గా సాల్ట్ వేసి మిక్స్ చేస్తారు. ఓకే,
అప్పుడు సాఫ్ట్ అండ్ తొందరగా బాయిల్ అయిపోయి సాఫ్ట్ అంటే కొంచెం స్టోరేజ్ కూడా హెల్ప్ అయిపోతుంది.
సాఫ్ట్ గా ఉంటుంది, స్టోరేజ్ కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇవన్నీ చూస్తుంటే రేపు నుంచి మా అమ్మ ఎక్కడ కాయగూరలు పెట్టేసి తినేమంటదేమో అని భయం వేస్తుంది. బట్ ఇలాంటివి చాలా మంచిది హెల్త్ కి. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అనమాట. ఓకే, సో డ్రెస్సింగ్ కూడా అయిపోయింది కాబట్టి దీని బౌల్ ఇప్పుడు వెయిట్ క్యాల్కులేట్ చేస్తారు. సో నా బౌల్ అయితే రెడీ అయిపోయింది. Thank you.
ఇది వచ్చేసి 200 రూపీస్ మేడం.
ఇది 200. వావ్, 200 బిర్యానీ తిని బాగా ఫ్యాట్ పెంచుకునే కంటే 200 ఈ మీల్ ఇచ్చి హ్యాపీగా మన హెల్త్ ని మన చేతిలో పెట్టుకోవడం చాలా బెటర్, అంతేనా?
దీంట్లో fibre rich, carbs rich.
Okay
Carbs వచ్చేసి ఒక 15 గ్రామ్స్ దాకా ఉంటుంది.
okay,
fibre 10 to 10 grams దాకా ఉంటుంది ఫైబర్. మన ఫైబర్ వచ్చేసి డైజెషన్కి హెల్ప్ అయ్యింది. మన కార్బ్స్ వచ్చేసి ఎనర్జీ అండ్ డైలీ యాక్టివిటీ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఓకే,
మన మెయిన్ పర్పస్ ఇది వచ్చేసి జిమ్ వాళ్ళకి.
జిమ్ వాళ్ళకి. Yes,
It is rich in protein. Proteins కూడా ఉంటాయి మన కాడ. అవి ప్రోటీన్ వచ్చేసి మన మజిల్ టిష్యూస్ని రిపేర్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే, సో రైట్. సో ఇంత క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి సో దీంట్లో ఎట్లా ఉందో టేస్ట్ అంటే మీకు ఆల్రెడీ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను. బేసిక్ గా ఎలాంటి ఫుడ్ మేమైతే టేస్ట్ చేయం, ఎందుకంటే చెప్పాను కదా జిమ్ కి వెళ్ళని వాళ్ళు ఏంటంటే సో ఇలాంటివి తినే కంటే ఇదే 200 బిర్యానీ తింటే బాగుంటుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసే క్యాండిడేట్స్ మేము అందరం కూడా. బట్ నో, ఇది చూసిన తర్వాత బేసిక్ గా ఎలాంటి ఫుడ్ చాలా మ్యాండేటరీగా తినాలి, ఎందుకంటే మనం కొంచెం లాంగ్ లాస్టింగ్ గా లివ్ చేయాలి కాబట్టి ఇలాంటి ఫుడ్ చాలా ఎక్కువ తినాలి. రైట్, సో దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఫస్ట్. సో దీంట్లో రాజ్మా, కిడ్నీ బీన్స్ ఇవన్నీ వచ్చాయి. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఉడకబెట్టిన కూరగాయలు ఏం బాగుంటాయి అనుకున్నాం, కానీ ఆఫ్టర్ డ్రెస్సింగ్ తర్వాత యాక్చువల్ గా దీని ఒక టేస్ట్ ఎన్హాన్స్ అయింది అనుకుంటా, యాడ్ అవుతాయి.
ఫ్లేవర్స్ అన్ని యాడ్ అవుతుంది.
ఎస్, పర్ఫెక్ట్ అండి. అంటే తినాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఇలాంటివి, సో ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సి. ఇంకా మంచి మంచి ఐటమ్స్ అవి చూద్దాం పదండి. Feast n Fit వాళ్ళు not only salads, మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా సలాడ్ మన ఓన్ గా ప్రిపేర్ చేసుకున్నట్టే రైస్ బౌల్ కూడా మనకు నచ్చిన ఫ్లేవర్ ఆఫ్ రైస్ తోని మనకు నచ్చినట్టుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ బౌల్ కూడా 2 టైప్స్ ఉన్నాయన్నమాట, veg and non veg. So నేనైతే వెజ్ ప్రిఫర్ చేస్తున్నాను. సో దీంట్లో టోఫు అండ్ పన్నీర్ వస్తుంది అండ్ 3 టైప్స్ ఆఫ్ రైస్ అన్నారు. సో ఏమేమో ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు చెప్పేసండి.
బటర్ గార్లిక్ రైస్ ఒకటి, టమాటా ఫ్లేవర్ ఒకటి, కినోవా.
కినోవా, ఓకే,
మనకి ఇంకా కావాలంటే బ్రౌన్ రైస్ వస్తుంది, బ్రౌన్ రైస్ కావాలంటే బ్రౌన్ రైస్.
బ్రౌన్ రైస్ కూడా వస్తుంది. సో బేసిక్ గా ఏది ఎక్కువగా తీసుకెళ్తారు?
ఎక్కువగా అయితే బటర్ గార్లిక్ బ్రౌన్ రైస్ వెళ్తూ ఉంటుంది.
Okay, butter garlic, brown rice. So ఈ రోజు నాకు ఏది ప్రిఫర్ చేస్తున్నారు?
నేను కూడా butter garlic prepare చేస్తాను.
Butter garlic. So most popular అయింది బటర్ గార్లిక్. ఓకే, సో దీని రైస్ బౌల్ ప్రిపరేషన్ ఏంటో చూద్దాం రండి. సో దీన్ని ఇప్పుడు టోఫుని ఫ్రై చేస్తారా?
ఫ్రై చేసి దానికి కొంచెం ఫ్లేవర్ యాడ్ చేస్తాము.
ఓకే
సో లైట్గా బటర్ వేసుకుంటాం, గార్లిక్ యాడ్ చేసుకుంటాం.
ఓకే ఓకే,
గార్లిక్ లైట్గా ఫ్రై చేస్తాము. అడ్జస్ట్ ఆన్ చేసి లైట్గా ఫ్రై చేసిన తర్వాత టోఫు యాడ్ చేసుకుంటాం.
జస్ట్ లైట్ గా అంతే. Okay
just garlic flavour వచ్చినా ఆపేసుకోవచ్చు.
ఓకే
మళ్ళీ ఓవర్ ఫ్రై అయితే అది ఫ్లేవర్ పోతుంది.
ఓకే, ఓవర్ ఫ్రై అవ్వకుండా జస్ట్ లైట్ సార్ట్ out అన్నమాట.
లైట్ సార్ట్ అవుట్ చేసేసి లైట్ సార్ట్ అవుట్ చేసిన తర్వాత మనం సాస్ యాడ్ చేసుకుంటాం.
ఓకే, ఏ సాస్ అది?
ఇది garlic sauce, chilli garlic sauce.
Garlic sauce, chilli garlic sauce. Okay
So chilli garlic ఉంటుంది, బార్బిక్యూ ఉంటుంది.
okay,
so 4-5 sauces ఉంటాయి, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అది కస్టమర్ ప్రిఫరెన్స్ ఉంటాయి కూడా.
ఏది కావాలంటే అది యాడ్ ఓకే
దీనికి మళ్ళీ లైట్గా సాల్ట్, గార్లిక్, లైట్గా garlic, chilli flakes aromatic add చేసుకుంటాం.
ఓకే. సో మన రైస్ బౌల్ అయితే రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ టోఫులో కూడా సేమ్ లైక్ గ్రామ్స్ వెయిట్ అండి?
ఈ గ్రామ్స్ 80 గ్రామ్స్ టోఫు తీసుకుంటామండి, 150 గ్రామ్స్ రైస్ తీసుకుంటాము.
ఓకే, సో యాడ్ చేస్తాం.
సో దానికి వెజ్జెస్, లెట్యూస్ యాడ్ చేస్తాం.
సో టోటల్ గా ఈ రైస్ బౌల్ ఎన్ని గ్రామ్స్ ఉండాలి?
అది అయితే 150 ఆల్మోస్ట్ 250 గ్రామ్స్ వస్తుంది వెజ్జెస్తో కలిపి.
250 గ్రామ్స్ వస్తుంది. ఓకే, సో మొత్తం ఈ రైస్ బౌల్ అంటే వెజ్జెస్ తో కలిపి రైస్ టోఫు మొత్తం మిక్స్ చేసి 250 గ్రామ్స్ వస్తుందంట.
వెజ్జెస్ అక్కడ ఉన్నాయి
సో దీని కాస్ట్ కూడా యాజ్ పర్ గ్రామ్స్ పెట్టే ఉంటుందా?
గ్రామ్స్ పెట్టలేదండి. ఒక రైస్ 199 199 స్టార్ట్ అవుతుంది.
199. ఓకే, సో ఇప్పుడు ఈ రైస్ బౌల్ కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వెజ్ కాబట్టి 199 స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో మనం చూస్ చేసుకున్న వెజ్జెస్ బట్టి సాసెస్ బట్టి కాస్ట్ వేరీస్ అవుతుంది.
చికెన్ ఒక వేరియేషన్ ఉంటుంది, వెజ్ ఒక వేరియేషన్.
Okay fine.
ఇంకా లైట్గా కొన్ని వెజ్జెస్ యాడ్ చేసుకుంటాము.
ఓకే,
కల్లీ లెట్యూస్ వచ్చేసి
సో ఇందులో మష్రూమ్స్ కావాలంటే మష్రూమ్ యాడ్ చేస్తారు.
మష్రూమ్ కావాలంటే మష్రూమ్ యాడ్ చేసుకుంటాం.
Okay, so as per our choice అండి, మనకి ఏది కావాలంటే సో అది ప్రిఫరబుల్ గా మనకి ఇస్తున్నారు అనమాట. యా, ఇంట్రెస్టింగ్ యాక్చువల్లీ.
అంతా కస్టమర్ చాయిస్ బేస్ పైన ఉంటుంది.
ఓకే, ఏదెలా ఉన్నా మీ గార్నిషింగ్ చాలా బాగుందండి <laughs> రైస్. సో పర్సన్ యొక్క ఇంట్రెస్ట్ ఇంకా పెంచడం కోసం ఈ గార్నిషింగ్ అలా చేస్తున్నారేమో అనిపించింది రైస్.
గార్నిషింగ్
సో ఇదేనా
ఫస్ట్ ఇంప్రెషన్, ఫుడ్ తినగానే ఒక మంచి ప్లేటింగ్ ఉంటే ఇంప్రెషన్ వస్తుంది. దాన్ని
ఇంప్రెషన్? ఆకలి కూడా ఎక్కువ వేస్తుంది, సో ఇంప్రెషన్ కూడా బాగుంటుంది. ఓకే, సో ఇది మన టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. The perfect meal కావాలంటే మాత్రం Feast n Fit ఖచ్చితంగా రావాల్సిందే. And that too healthy meal అయితే మాత్రం అస్సలు మిస్ చేయకండి. సో వీటన్నిటిలో the interesting part ఏదైనా ఉందంటే ఇది sandwich, the best meal for everyone అండి. ఎందుకంటే బ్రెడ్ మనం అనగానే జనరల్ గా మైదా యూజ్ చేస్తూ ఉంటాము. సో మనందరికీ తెలిసిన విషయం, maida is very much poisonous to our health అని చెప్పేసి. సో మాక్సిమం మనం అవాయిడ్ చేసేస్తాం బ్రెడ్, ఎందుకంటే పిల్లలకి ఫీడ్ చేసేటప్పుడు కానీ జనరల్ గా అవాయిడ్ చేస్తూ ఉంటాం. బట్ ఈ బ్రెడ్ వచ్చేసరికి ప్యూర్ గా రాగి పిండితో 95% వరకు మొత్తం రాగి పిండితోనే బ్రెడ్ రెడీ చేస్తున్నారు. అండ్ వీళ్ళదే ఓన్ ప్రాసెస్ అంటే బ్రెడ్ మేకింగ్ లో కూడా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా. The main thing ఏంటి, నాకు ప్లేటింగ్ చాలా బాగా నచ్చింది. చూసారా, పర్సన్ యొక్క ఇంట్రెస్ట్ గ్రాప్ చేయడానికి ప్లేటింగ్ is the most అన్నమాట. ఆకలి పెంచడానికైనా ఇంకా ఎక్కువ తినడానికైనా ప్లేటింగ్ అందంగా ఉంటే మనం చాలా ఎక్కువగా తింటాము. సో నన్ను ఎక్కువగా ఇంప్రెస్ చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రెడ్ అని చెప్పాలి, రాగి పిండితో హెల్దీ మీల్ తినడానికి. అండ్ ఇంకో దాంట్లో ఈ చిన్న చిన్న దాంట్లో చూసారా ఎంత బాగా క్యూట్ క్యూట్ గా పెట్టారా. సో ఇది కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇది మీ ఆల్రెడీ చూపించింది రైస్ బౌల్. సో 250 గ్రామ్స్ లో ఫుల్ మీల్ కావాలి అంటే 199 కే స్టార్ట్ అవుతుంది. సో ప్రిఫరబుల్ గా మీకు ఏది నచ్చితే అదే వెజెస్ యాడ్ చేసుకొని హెల్దీగా ఉండొచ్చు. సో వీటిని టేస్ట్ చేసి చూసేద్దాం పదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బాగా నచ్చిందని చెప్పాను కదా శాండ్విచ్. సో దీన్ని టేస్ట్ చేద్దాం. ప్యూర్లీ హెల్దీ వేలో ఉంది కాబట్టి సో దీని టేస్ట్ అంటే హెల్దీ ఎంత ఉన్నా టేస్ట్ మ్యాటర్స్ కదా. సో టేస్ట్ బాగుంటేనే ఎక్కడికైనా ఎవరైనా వస్తూ ఉంటారు. సో ఈ శాండ్విచ్ హెల్దీ వేలో ఎంత అద్భుతంగా ఉందో టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
నైస్, పర్ఫెక్ట్. నార్మల్ శాండ్విచ్ కి ఏం మాత్రం తగ్గకుండా అదే టేస్ట్ ఇచ్చి పడేసింది హ్యాపీగా. సో ఆటోమేటిక్ గా ఎవరైనా సరే హ్యాపీగా తినాలి అంటే మాత్రం శాండ్విచ్ is the best అని చెప్పొచ్చు. అండ్ సలాడ్ బౌల్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను కాబట్టి మనం ప్రిఫరబుల్ గా ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే Feast n Fit వాళ్ళు వాళ్ళే వాటర్ బాటిల్ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో పర్ఫెక్ట్ గా మీరు మీల్ ఎంజాయ్ చేస్తూ వాళ్ళు వాళ్ళు హ్యాపీగా మనకి ఏది నచ్చితే అదే ప్రిఫరబుల్ గా యాడ్ చేస్తున్నారు కాబట్టి మంచిగా మీ మీల్ మీరు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ దీంతో పాటు ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది, ప్రోటీన్ ఐస్ క్రీమ్. సో దాన్ని కూడా టేస్ట్ చేద్దాం. బట్ ఇవన్నీ కంప్లీట్ చేయాలంటే టైం కావాలి కదా, ఒక 5 మినిట్స్ ఆగి మళ్ళీ మాట్లాడదాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్నాక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. 0% ఆయిల్ తో ఫిష్ ఫింగర్స్ అన్నమాట. మొత్తం ఎయిర్ ఫ్రైయర్ తోనే పెరి పెరి మసాలాతో మొత్తం గార్నిషింగ్ నీట్ గా వచ్చేసింది దాని ముందుకి. సో బేసిక్ గా నాన్ వెజ్ తిన్నా కాబట్టి క్రేవింగ్స్ ఎంత ఉన్నా ఆపుకోవాల్సి వస్తుంది. ఎస్, సో దీని టేస్ట్ అయితే నేను చెప్పలేను కానీ మరి చూడడానికి అయితే అవసరంగా ఉంది. సో టేస్ట్ చేసిన మనకి ఎవరైనా ఉంటే చెప్తాం, ఓకేనా? వే ప్రోటీన్ తో ఐస్ క్రీమ్. జిమ్ చేసే వాళ్ళకి ఐస్ క్రీమ్ జనరల్ గా తీసుకోరు, ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువ అని చెప్పేసి జనరల్ గా తీసుకోరు. జిమ్ చేసే వాళ్ళు ఐస్ క్రీమ్ ప్రిఫర్ చేయరు అనమాట. సో వే ప్రోటీన్ పౌడర్ తో ఐస్ క్రీమ్ ప్రిఫర్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. So 18 grams of protein powder use చేసి ఐస్ క్రీమ్ చేస్తారంట. సో వెనక చూస్తే అస్సలు ఖాళీయే లేదు Feast n Fit వాళ్ళకి, ఆన్లైన్ ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. అండ్ దీంతో పాటు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఏదైనా ఉంది అంటే ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నారంట. అకౌంట్ the like distance బట్టి, సో వాళ్ళు ప్రిఫర్ చేసుకునే దాన్ని బట్టి కాస్ట్ మెయింటైన్ అవుతుంది. ఫ్రాంచైజ్ కూడా రెడీగా ఉన్నారు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళైతే మాత్రం ఇమ్మీడియట్ గా పిన్ చేయండి. సో వీళ్ళు రెడీగా ఉన్నారు, మీరు కూడా రెడీగా చేసుకొని ఈ గ్రాప్ ఆపర్చునిటీ గ్రాప్ చేసుకోండి. This is Vani signing off. Bye.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.